కీర్తనల గ్రంథం పన్నెండవ అధ్యాయం ఐదవ వచనం, Psalms chapter twelve verse five. బాధపడు వారికి చేయబడినటువంటి బలాత్కారమును బట్టి దరిద్రుల నిట్టూర్పులను బట్టి నేనిప్పుడే లేచెదను, రక్షణను కోరుకున్న వారికి నేను రక్షణను కలుగజేసేదను. ఆమెన్. స్తోత్రం దేవా, చాలా అద్భుతమైన మాట ద్వారా ఈరోజు మాతో మాట్లాడుచున్నందుకు వందనాలు. ఈ యొక్క వాక్యాన్ని ఎంతమంది అయితే వింటూ ఉన్నారో వారి జీవితాలు వెలిగించబడి ఈ వాక్య సత్యాన్ని స్వతంత్రించినట్టు కృప చూపించమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమెన్. హల్లెలూయా. ప్రియులు గమనించారు, ఎంత అద్భుతంగా ఉంది మాట. బాధపడు వారికి చేయబడిన బలాత్కారం బట్టి దరిద్రుల నిట్టూర్పులను బట్టి నేను ఇప్పుడే లేచేదని అంటున్నాడు దేవుడు. రక్షణను కోరుకున్న వారికి నేను రక్షణను కలుగజేసేదను. ఆమేన్. ఇది మనం ఆశ్రయించవలసింది. నాకు భద్రత లేదు, నాకు ఏ విధమైనటువంటి కాపుదల లేదు అనేటువంటి వారి మాటలు వింటే చాలా బాధ అనిపిస్తుంది. నీకు ఏది కావాలి? రక్షణ కోరుకోవాలి. ఏది కావాలో అది కోరుకోవాలి. కానీ లేని దాని గురించి బాధపడతారండి చాలామంది. ఇదే జరుగుతుంది సమాజం అంతా కూడా. నాకు సరైన పోషణ లేదండి, నన్ను చూసేవాళ్ళు లేరండి, నన్ను రక్షించేవారు లేరండి, నాకు కాపాడేవాళ్ళు లేరండి, నాకు సహాయం చేసేవారు లేరండి. ఇదే మాటలు వస్తున్నాయి ఎవరు ఫోన్ చేసినా కూడా. చాలా బాధాకరమైన విషయం. మీరు ఏది ఏది కోరుకుంటే అది ఇస్తారంట దేవుడు. మళ్ళీ చదువుతాను వినండి. పన్నెండవ కీర్తన ఐదవ వచనంలో ఏముందంటే, రక్షణను కోరుకున్న వారికి నేను రక్షణను కలుగజేసేదను. ఆమెన్. నువ్వు ఏది కావాలని కోరుకుంటావు అది కలుగజేస్తానంట దేవుడు. నువ్వు లేని దాన్ని బట్టి బాధపడకు, లేని దాన్ని బట్టి మాట్లాడకు. ఒక అద్భుతమైన సంఘటన నేను మీతో పంచుకోవాలని చెప్పి ఆశపడుతున్నాను. జాన్ పేటన్ గారు మీకు అందరికీ తెలుసు. జాన్ పేటన్ గారు దక్షిణ పసిఫిక్ సముద్రంలో ఉన్నటువంటి ఆ న్యూ హెబ్రిడ్స్ ఆ ద్వీపాల్లో, న్యూ హెబ్రిడ్స్ అనేటువంటి ద్వీపాల్లో మరి ఆయన సువార్త ప్రకటించడానికి వెళ్ళాడు. పదిహేడు వందల డెబ్బై నాలుగో సంవత్సరంలో కెప్టెన్ కుక్ వీటికి న్యూ హెబ్రిడ్స్ అనేటువంటి నామకరణం చేశారు. ప్రస్తుతము మరి మీరు గమనించినట్లయితే వనాటు మీరు చూడవచ్చు, వనాటు అనేటువంటి దేశంగా ఈ న్యూ హెబ్రిడ్స్ అనేటువంటిది పిలబడుచున్నది. అంటే వాస్తవంగా జరిగిన సంఘటన కాబట్టి ఇంత వివరణిస్తూ ఉన్నాను అనమాట. ఈ జాన్ జీ ప్యాటన్ గారు మరి అతనితో అతని బృందం కూడా ఉన్నది. వీళ్ళంతా కలిపి సువార్త పరిచర్య నిమిత్తం సువార్త ప్రకటించడానికి వెళ్ళారు. వెళ్ళి ఈ బృందమంతా ఒక చోట నివాసం చేస్తుంటుంటే ఈ జాన్ పేటన్ గారి యొక్క బృందాన్ని అందరినీ కూడా చంపేయాలి అనేటువంటి తలంపు వచ్చిందంట అక్కడ ఉన్నటువంటి స్థానికులు. ఆయన ఎలాగైనా ఆ కుటుంబాన్ని ఆ మొత్తం ఆ యొక్క ఈ సువార్త ప్రకటించే వాళ్ళందరినీ చంపేద్దారని చెప్పేసి ఏం చేశారంటే స్థానికులు ఆయన ఇంటి చుట్టుముట్టారంట, ఆ ఇంటి చుట్టుముట్టారంట, ఇంటిని చుట్టుముట్టారంట.
ఆ ఇంటిని తగలబెట్టేసేసి ఆ మిషనరీలందరినీ కూడా చంపేద్దాం, బూడిద చేసేద్దాం అనేటువంటిది వారి యొక్క ఆలోచన. వారి ఆలోచన ప్రకారం చీకటి పడగానే వచ్చారు. మరి జాన్ ప్యాటన్ గారు, ఆయన భార్య మేరీ గారు, ఆ మేరీ ఆన్ గారు రాత్రంతా కూడా కన్నీటితో ప్రార్థన చేస్తూ ఉన్నారు. ప్రియులు గమనించాలి, ప్రార్థన చేస్తూ ఉన్నారు. వీటికి అర్థమైంది పరిస్థితి అంతా కూడా. వాళ్ళు ఇస్తున్న ప్రణాళికలన్నీ వీరికి తెలిసిపోయి ప్రార్థన ప్రారంభించారు. వాళ్ళు కూడా చుట్టూ ముడుతూ ఉన్నారు, వాళ్ళంతా కూడా చుట్టూ వస్తూ ఉన్నారు. వీళ్ళు ప్రార్థించారు, కన్నీటితో ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఆరైంది, ఏడైంది, ఎనిమిది అయింది, తొమ్మిది అయింది, పది అయింది, నైట్ పదకొండు అయింది, పన్నెండు అయింది. ప్రార్థించారు, ప్రార్థించారు. తెల్లవారిపోయింది. తెల్లవారిన తర్వాత వారు ఎవరైతే వచ్చారో వాళ్ళు ఎవరు కూడా ఏ హాని చేయకుండా వాళ్ళు వెళ్ళిపోయారని చెప్పి గ్రహించారు. మళ్ళా దేవునికి స్తుతులు అర్పించారు. Thank you Jesus, thank you Jesus, thank you Jesus, నీవు మా పట్ల చేసిన కార్యాన్ని బట్టి thank you Jesus అని చెప్పి దేవునికి ఎంతగానో స్తుతులు అర్పించడం జరిగింది. తర్వాత రోజులు గడిచాయి, నెలలు గడిచాయి, సంవత్సరం గడిచిపోయింది. సంవత్సరం తర్వాత ఏమైందంటే, మరి ఈ ప్యాటర్న్ గాని చంపడానికి వచ్చింది కదా ఒక తెగ, ఒక సమూహం, దానికి ఒక నాయకుడు ఉంటాడు కదా. ఆ నాయకుడు ఏం చేశాడంటే యేసుక్రీస్తు ప్రభువును అంగీకరించాడంట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక, దేవుని నామానికి మహిమ కలుగును గాక. అంగీకరిస్తే మరి ఈ ప్యాటర్న్ గారికి ఆ విషయం జ్ఞాపకం ఉంది. ఆ రోజు నీ తెగ నాయకుడు వీళ్ళంతా కలిసే కదా మమ్మల్ని చంపటానికి వచ్చారు, మరి ఎందుకని చంపకుండా వెళ్ళిపోరు అనేటువంటి ఒక డౌట్ ఉన్నదంట. అప్పుడు ఈ జాన్ ప్యాటర్న్ గారు ఏం చేశారంటే, ఎవరైతే ఆ తెగ నాయకుడు ఉన్నాడో ఆయన యేసు ప్రభువును అంగీకరించాడు కాబట్టి ఆయన దగ్గరికి వెళ్ళాడంట. మీరు ఆ రోజు మేము ఇంట్లో ఉండగా మమ్మల్ని అందరిని చంపాలని వచ్చారు కదా మీరు, ఆ రోజు మరి ఎందుకని దాడి చేయలేదు అని చెప్పేసి ఆ తెగ నాయకుడిని ప్రశ్నించారంట. ఆ రోజు ఎందుకని మీరు దాడి చేయలేకపోయారు, ఆ రోజు మమ్మల్ని ఎందుకని మీరు చంపలేదు, అంత సమూహంగా వచ్చారు కానీ మరి వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగానే వెళ్ళిపోయారు, ఏం చేయకుండా ఎందుకని అని అడిగారంట. అందుకని ఆ తెగ నాయకుడు జవాబిస్తూ, అయ్యా ఆ రోజు మేమంతా కూడా మిమ్మల్ని కాల్చి బూడిద చేయాలనే ఉద్దేశంతో చాలా కోపంతో వచ్చాం. ఈ సువార్త పరిచర్యలు ఇక్కడ జరగకూడదు, ఎవరు దేవుని వైపు ఆకర్షించబడకూడదు, మీలాంటి వాళ్ళు ఇంకెవరు రాకూడదు చరిత్రలో, కాబట్టి మిమ్మల్ని కాల్చి బూడి చేస్తే ఇంకెవరు రారా అనే ఉద్దేశంతో వచ్చి మేమంతా కూడా సమూహంగా వచ్చాం, సమాజమంతా వచ్చాం. ఆ రోజు మీ చుట్టూ మేము వచ్చేసరికి చాలామంది మనుషులు ఉన్నారు. ఇదేంటి, మనం వీళ్ళని నాశనం చేయాలని వచ్చేసరికి ఇంతకంటే ఇంతమంది ఎక్కువ ఉన్నారేంటి, మనకంటే ఎక్కువ మంది ఉన్నారేంటి, వందల కొద్దీ ఉన్నారు వాళ్ళు.
వాళ్ళు చూస్తే తల తలలాడేటువంటి దుస్తులు ధరించుకున్నారు, కత్తులు చేత పట్టుకుని మీ ఇంటి చుట్టూ మరి ఒక సెక్యూరిటీలా కాస్తూ ఉన్నారు. ఓహో, మేము వస్తామని తెలిసిపోయింది, మేము చంపుతామని మీకు ఆల్రెడీ తెలిసిపోయినట్టుంది, మీరు మాకంటే శక్తివంతుని బలవంతుని కాపలా పెట్టుకున్నట్టున్నారు అని చెప్పి చాలాసార్లు చాలాసేపు చూసాం చూసాం చూసాం. కానీ వారి ఇంటి చుట్టూ పహారా కాస్తూ ఉన్నారు, తల తలలాడే దుస్తులు ధరించుకున్నారు, కత్తులు చేత పట్టుకుని ఉన్నారు. వారిని చూసి మేమంతా భయపడి తిరిగి వెళ్ళిపోయాం. వాళ్ళే శక్తివంతులుగా ఉన్నారు, బలవంతులుగా ఉన్నారు. పొరపాటున మీ మీద దాడికి మేము దిగితే మేము ఇంకా అక్కడ ఉండం, మేము వారి చేతిలో హతమైపోతాం అనేటువంటి ఆలోచన మాకు అందరికీ కలిగింది. కాబట్టి వెంటనే అక్కడి నుంచి తిరోగమనం చెందాం, మేము వెంటనే వెనక్కి వెళ్ళిపోయాం. అయ్యా అదయ్యా జరిగింది ఆ రోజు అని చెప్పాడంట. అప్పుడు జాన్ జీ ప్యాటన్ గారికి అర్థమైంది, ఆయన ఆశ్రయించిన వారికి ఆయన ఎల్లప్పుడూ కూడా కాపుదల ఉంటుంది. హల్లెలూయా. రక్షణను కోరుకున్న వారికి నేను రక్షణ కలుగజేసేదను అని పన్నెండో కీర్తన ఐదవ వచనంలో దేవుడు చెప్పాడు. కాబట్టి ఇదంతా కూడా ఆయన మాకు రక్షణ, ఆయన మాకు కేడము, ఆయన చేసిన కార్యం ఇదంతా కూడాను ఒక మనుషుని వలన జరిగినటువంటిది కాదు, కానీ ఇదంతా కూడా దేవుని కాపుదల. హల్లెలూయా. ఆయన ఆశ్రయించే వారికి ఏ మేలు కొదువ ఉండదు. మహోన్నతుని చోట నివసించేవాడు సర్వశక్తి నీడను విశ్రమిస్తాడు. కాబట్టి ఆయన నీడలో మేము విశ్రాంతి తీసుకున్నాం, విశ్రమించాం. ఇది కేవలం దేవుడు చేసినటువంటి అద్భుతము అని చెప్పి ప్యాటన్ గారు దేవుని మహింపరిచి దేవుని ఎంతగానో స్తుతించారంట. హల్లెలూయా. జాన్ జీ ప్యాటన్ గారి జీవితంలో చేసిన అద్భుతం ఈరోజు దేవుడు నీ జీవితంలో చేయలేడా? నీకున్న సమస్య నుంచి విడిపించలేడా? నీకు కాపుదలు ఇవ్వలేడా? నిన్ను పోషించలేడా? నిన్ను హెచ్చించలేడా? నీకున్న సమస్య నుంచి విడిపించలేడా? నువ్వు నమ్మినట్లయితే, నువ్వు ఆశించినట్లయితే, నువ్వు కోరుకున్నట్లయితే ఖచ్చితంగా దేవుడు నీ జీవితంలో ఈరోజే ఇప్పుడే అద్భుత కార్యాన్ని మరి స్వతంత్రించుకోవడానికి దేవుడు నీకు సహాయం చేస్తున్నాడు. నమ్మిన వారు స్వతంత్రించుకుందరు గాక. ఆమేన్.